హలో అండి, ఇక్కడ చూస్తా ఉండేది మనం అన్నీ కూడా చిన్నపిల్లలండి, గూడూరు పిల్లలు అంటారు దీంట్లో. సో అంతా కూడా రెండు నెలలు మూడు నెలలు మధ్యలో అయితే ఉన్నాయన్నమాట. సో దీంట్లో సంబంధించిన వీడియోలు ఫుల్ వీడియోలు మన ఛానల్ వస్తానో చూడొచ్చు. అంతా కూడా క్వీట్గా భలే ఉన్నాయండి, చిన్న చిన్న ముద్దు ముద్దుగా ఉన్నాయి, భలే ఉన్నాయి. నమస్తే నువ్వు బా, మా ఛానల్ వచ్చినాయి పిల్లలు
జాతి జాతి గోల్డ్ గోల్డ్
గోల్డ్. సో పిల్లలు అయితే బాగున్నాయండి. ఏం చెప్తారన్న చేత ఏ బాగున్నానా?
పదకొండున్నర జత.
పదకొండున్నర వెయ్యి, ఏం తక్కువగానే ఉంది రేటు కొంచెము. పదకొండు వేల ఐదు వందల రూపాయలు అనేది రేటు చెప్తానండి. సో అందులో వ్యాపారం అనేది చేసుకోవచ్చు. అన్నీ ఈ సైజు పిల్లలు అయితే ఉన్నాయి, చిన్న పిల్లలు అయితే ఉన్నాయి. ఎన్ని పిల్లలు తెచ్చారన్నా?
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ హరియాద మాట్లాడేది. ఇప్పుడే బండిలో వచ్చేది
ఇవి అమ్మారా?
పదహైదు వేల ఏడు వందలు ఇచ్చాను.
ఇవి కొంచెం పెద్ద సైజు పిల్లలు.
పెద్ద సైజు పిల్లలు పదహైదు వేల ఏడు వందలు.
ఏం రేటు పోయినాయి? పదహైదు వేలు.
మదనపల్లికి, మదనపల్లి దగ్గర పక్కన పల్లి అంట, పది కిలోమీటర్లు.
ఓకే
వాళ్ళ కస్టమర్లు డబ్బులు లెక్కేస్తారన్నమాట.
ఓకే ఓకే. ఈ వారం ఎన్ని తెచ్చారు?
ఈ వారం యాభై తొమ్మిది తెచ్చా, యాభై తొమ్మిది ఎక్కడికి ఎనిమిది ఉన్నాయి.
యాభై అయిపోయినాయా? ఇవి మాత్రం ఉన్నాయి, చిన్నపిల్లలు ఉన్నాయి. ఓకే
ఓకే ఫ్రెండ్స్, నేను మీ హరియాదవ్ మాట్లాడేది. ఎవరైనా మన ఛానల్ని Lks channel subscribe చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎవరైనా కావాలంటే నా mobile number nine five zero two six zero three five double four, Hari Yadav, number one L K channel.
okay, Hari Yadav అండి. So అన్న వచ్చి తిరుపతిలో అయితే ఉంటాడు. సో ఇటువంటి పిల్లలు ఏవైనా కూడా అన్న దగ్గర అయితే ఉంటాయండి. అన్న నెంబర్ కూడా వీడియోలు ఇచ్చినా మీకు ఎవరైనా కావాలంటే, సో జెన్యున్ కావాలన్నా టైంపాస్ కాల్స్ కావాలన్నా ఫోన్ చేయొచ్చు. ఇట్లాంటి పిల్లలు అనేది తీసుకోవచ్చండి.
అనవసరంగా ఫోన్ చేద్దండి ఆయన బంగారు కొండలో
అనవసరం అనవసరమైన ఫోన్లు అయితే చేయొద్దండి. సో ఇట్లాంటి పిల్లలు అయితే ఉన్నాయి, ప్రస్తుతానికి అయితే ఉన్నాయి.
రాత్రి తొమ్మిదికి పదికి చేయొద్దండి, సరేనా?
ఓకే, ఈ సైజు పిల్లల నుంచి పెద్ద సైజు పిల్లల వరకు అయితే అన్నీ దొరుకుతాయండి అన్న దగ్గర. అన్నీ కూడా చిన్న పిల్లల రేట్లు ఉంటాయి. పిల్లలు ఏమన్నా లైవ్ వస్తారా?
పదకొండు వేలు మా ఫ్రెండ్, మన సబ్స్క్రైబరే,
పిల్లలు ఏమన్నా లైవ్? అవునా? హాయ్, ఓకే.
నీ పేరు చెప్పి.